Hello అండి, welcome back to our channel. ఈరోజు మనము రెసిపీ వచ్చేసి నాన్ వెజ్ కర్రీ అండి. చికెన్ లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫుల్ వీడియో చూస్తూ ఉండండి. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేసారు కదా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. నేను ఒక అరకిలో లివర్ అయితే తీసుకున్నాను. అరకిలో లివర్కి 3 టేబుల్ స్పూన్ నూనె పోసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడినాక 2 లేదా 3 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా చీల్చుకొని వేసుకొని వాటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక 4-5 రెమ్మలు, ఈ లివర్ ఫ్రైకి కొంచెం కరివేపాకు ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. అందుకోసం అయితే 4-5 రెమ్మలు కరివేపాకు అయితే వేసాను. ఓ మీడియం సైజు ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలండి. చూడండి, మనకి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే మంచిగా వేగాయి కదా. ఇలా వేగాక 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటిదప్పుడు దంచేసుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇక్కడ చూపెట్టిన విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం తీసుకున్న అరకిలో చికెన్ లివర్ ఉంది కదా, ఆ లివర్స్ ఇందులో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాతకి మూత తీసినట్లయితే మనకు చికెన్ లివర్లో నుండి వాటర్ అనేటివి రిలీజ్ అవుతాయి. అప్పుడు రుచికి సరిపడ ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి ఇంకా ఈ లివర్స్ని మంచిగా నూనెలో వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, లివర్ మొత్తం మంచిగా ఫ్రై అయ్యి మనకు ఆయిల్ అయితే వచ్చేసింది. వాటర్ అన్నీ ఎగిరిపోయి ఆయిల్ అయితే పక్కకు సైడ్కి వచ్చేసింది. ఇలా వచ్చినాక ఇందులో రుచికి సరిపడు కారపొడి అయితే వేసుకోవాలి. రుచికి సరిపడు కారపొడి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాతకి మనకు కారం కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న మసాలాను అయితే ఇందులో వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసానండి. అంటే మసాలా ఇంట్లోనే చేసుకున్నాను కాబట్టి ధనియా పౌడర్, మసాలా ఇవి రెండు కలిపి వేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఈ హై ఫ్లేమ్లో వేయించుకోవాలి ఈ మసాలాని. ఇప్పుడు లివర్స్కి అయితే బాగా పట్టేస్తుంది. ఇలా పట్టినాక ఇంకా మనం లాస్ట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ ఉంటాయి, చూస్తుండండి. Bye bye.